కుక్కమ్మ
డాన్స్ చేసినాడు.
కూర్చోండి మా కూర్చోండి
నాగరాజు గారు వేసుకోండి.
ఫేస్ టు ఫేస్ తేల్చుకున్నావు రా
DJ Sunil.
హలో బాబు ఎవరండి నువ్వు
మొత్తం పీక్ పడే మొత్తం పీక్ పడే మొత్తం పీక్ పడే
మొత్తం అంతా పీకేళ్ళ అంత పీకేళ్ళ మా ఊర్లో ఎవరు కడిగి ఇక్కడ ఆ, అరే రే, ఏ, రే, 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 రే.
ఏ మా ఊర్లో ఎవరు కడిగి ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టా పసిపి పడే
ఆ, ఆ. మన ఊర్లో ఎవరు పర్మిషన్ తీసుకొని ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టామంటున్నా బాగానే ఉండాది ప్రోగ్రామా
ప్రోగ్రాం ప్రోగ్రాం మా ఊర్లో ఎవరు కడిగి ప్రోగ్రాం పెట్టా పసిపి
ప్రోగ్రామ్ కదరా నాయనా, ఇది ప్రోగ్రాము. మన ఊర్లో చిన్నలకు పెద్దలకు ప్రతి తండ్రి గారు నమ్ముకొని ఇక్కడ కడపాత్రం కోసమన్నా చూడండి, పట్ పక్కన గ్రామాలన్నీ వేసుకుంటూ వస్తున్నాము.
ప్రోగ్రాము
ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేశారు గ్రామ పెద్దలు చిన్నలు. ఎందుకంటేనా ఇక్కడ ఒక గవర్నమెంట్ వాళ్ళు ఒక సర్కారీ తరపున ఒకరు పిలిపించడం లేదు ఏదో మా పట్టుదెబ్బల కోసం కడపాత్రం కోసం ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నామన్నా.
ఆ, ఈ ఊర్లో మా మామ ఉన్నాడు.
నీకు ఈ ఊర్లో మాముండాడా?
ఆ, మా అల్లుడు ఉన్నాడు.
మళ్ళా?
మా ఎత్తుంది.
ఫస్ట్ మీ మామ విచారణాడు మీ మామ.
మా మామనా?
ఆ ఎవరున్నాడు చూడు మీ మామ. ఓరే రే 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 మీ మామ తూ, దళిద్రముండా కొడుక ఆయన వయసు ఎక్కడా నీ వయసు ఎక్కడరా? తలపైన ఎంటుకలు నడిచేంత వయసు లేదు నీకు మామ ఆయన.
మా మామ.
ఆ ఓకే బాబు ఇట్లా రారా. మళ్ళా మీ మామ పేరు ఏం పేరు?
మా మామ పేరా గోటల కొట్ట గుర్రప్ప.
గూటాలు కొట్టే గుర్రం.